శిక్షా సప్తాహ వారోత్సవాల్లో భాగంగా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఐదవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి సభ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు పాల్గొన్నారు. శిక్షా సప్తాహ వారోత్సవాల్లో ఐదవ రోజైన నేడు జాతీయ సమగ్రతను, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా విద్యార్థిని విద్యార్థులతో ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. క్రాఫ్ట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు వందే మాతరం, మేమే ఇండియన్, సోదమ్మ సోది అంటూ అనేక సాంస్కృతిక స్కిట్లు ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలు ఆద్యంతం అందరినీ ఆకర్షించాయి. ఈ సందర్భంగా చిర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఇలాంటి సాంస్కృతిక ప్రదర్శనల వల్ల విద్యార్థుల్లో ఉన్న కళాతృష్ణ బయటకు వస్తుందని, భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత స్థానాలను అధిరోహించడానికి విద్యతో పాటు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని అన్నారు. శిక్షా సప్తాహ కార్యక్రమాల్లో గత మూడు రోజులుగా ప్రభుత్వ ఆదేశానుసారం కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, నాలుగవ రోజు సాంస్కృతిక ప్రదర్శనలు శనివారం మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు ఆఖరి రోజు అయిన సోమవారం ముగింపు ఉత్సవాల్లో భాగంగా శుభదినం భోజనం కార్యక్రమంలో భాగంగా దాతలను ప్రోత్సహించి విద్యార్థులకు ఫ్రూట్స్ అందించే ఉద్దేశ్యంతో తుసుపుడి గ్రామానికి చెందిన కొవ్వూరు మహాలక్ష్మి వెంకట్రెడ్డి నందిని చారిటబుల్ ట్రస్ట్ వారు ముందుకు వచ్చినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పందలపాక సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు, ఉప సర్పంచ్ పడాల వెంకటరామారెడ్డి, కమిటీ అధ్యక్షులు గొలుగురి నాగిరెడ్డి, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీర్రెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు టీజే కృష్ణారెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అంజనీ కుమార్, వెంకటరమణ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्नापुलकितयामिनी पुल्लकुसुमितद्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
వేడుకలలో వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మనం పార్టిసిపేషన్ చేయాలంటే మనకు అదృష్టం ఉండాలి. మీ అందరూ కూడా ఏదో ఒక దాంట్లో మన పాఠశాలలో జరిగే ప్రతి సాంస్కృతిక కార్యక్రమము, అది ఎస్సే రైటింగ్ అవనివ్వండి, డిబేట్ అవనివ్వండి, క్విజ్ అవనివ్వండి, డ్రాయింగ్ అవనివ్వండి, గేమ్స్ అవనివ్వండి, ప్రతి పోటీలోనూ కూడా మీ అందరూ పాల్గొని మన యొక్క పాఠశాల యొక్క కీర్తి ప్రతిష్టల్ని మరింత ఇనుమడింపు చేయాలని మరొక్కసారి తెలియజేస్తూ ఈ పిల్లలందరినీ అభినందించడానికి మన ఉపాధ్యాయులందరినీ దయచేసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నా.
మన ప్రభుత్వం ప్రకటించిన శిక్షా సప్తాహంలో భాగంగా ఈరోజు శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో నాలుగవ రోజు కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణ అనేది చేయడం జరిగింది. దీని ద్వారా పిల్లల్లో భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరించి రోజు మా పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామ పెద్దలు, అలాగే మరి గ్రామ సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు గారు మరియు ఉప సర్పంచ్ పడాల వెంకటరామారెడ్డి గారిని, అలాగే పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ పడాల సత్యరాజు గారిని, అలాగే పేరెంట్స్ కమిటీ చైర్మన్ శ్రీ గొడుగూరు నాగిరెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. మరి పెద్దలు మరియు మా ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది.